హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. నేను ఆంధ్ర స్టైల్ కారం చేస్తున్నానండి. తినే కారం ఇది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీనిలోకి నేను ఇవి మసాలా అండి. దీనిలోకి నేను ఒక మూడు స్పూన్లు అయితే ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఒక్క హాఫ్ స్పూన్ మెంతులు, ఇంకా కరివేపాకు ఒక బౌల్ నిండా తీసుకున్నాను. ఆయిల్ వేసి ఇలా బాగా ఫ్రై అయ్యేలాగా వేయిస్తున్నానండి. చాలా బాగుంటుంది కారం, చాలా టేస్ట్ ఉంటుందండి కారం. ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. దీనిలోకి ఎల్లిపాయలు వేస్తానండి, చాలా బాగుంటుంది. కరివేపాకు ఇవన్నీ మసాలా అన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది, కానీ మిక్సీ గిన్నెలో రోల్ లేదు కాబట్టి మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎండుమిర్చి వేసి ఫ్రై చేస్తున్నా. మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. నాకు కొంచెం ఎక్కువ కావాలని నేనైతే ఎక్కువ ఒలుసుకున్నానండి ఎండుమిర్చి. కొంచెం వేసుకోవాలి ఆయిల్. ఇదిగోండి, ఎండుమిర్చి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేశాను. ఇలా అన్నమాట. మాడబెట్టుకోకూడదండి, టేస్ట్ ఉండదు. ఇదిగోండి, ఇవి చల్లారాయి. ఇప్పుడు మిక్సీకి పడతాను. దీనిలో ఉప్పు వేసుకుందాం. గళ్ళుప్పు వేసుకోండి, టేస్ట్ ఉంటుంది. కరగదేమో కారంలో అనుకుంటాం, కానీ మనం మిక్సీ పెడతాం కదా, కరిగిపోతుంది. నేను ఇది ఈ వంట మా అమ్మ మా అమ్మమ్మ ఇద్దరు చేసేవాళ్ళండి, బాగుంటుంది. వాళ్ళు ఇంకా రోట్లో దంచేవాళ్ళు, నేనైతే మిక్సీకి పడుతున్నాను.
కారము ఇలా మిక్సీ పట్టానండి. ఇదిగోండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొన్ కొంచెం మెంతులు ఇలాగ మిక్సీ పట్టాను. ఈ రెండు కలిపి మిక్సీ పడతాను. ఈ రెండు కలిపేసి మిక్సీ పట్టి ఇవైతే వేస్తానండి లాస్ట్లో ఫైనల్గా. ఇదిగోండి, రెండు కలిపి పట్టేసాను. కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసి ఒకసారి మిక్సీ పట్టేస్తానండి. ఫైనల్గా కారం అయితే రెడీ అయింది. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మనము కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి.